మరి బ్రెస్ట్ క్యాన్సర్‌కి చెప్పారు మీరు. అంటే బీరకాయ, తమలపాకులు కలిపి తీసుకోవాలని చెప్పి. నిజంగా మీకు అంటే వేరే వాళ్ళు యూజ్ చేసి బయటపడిన సందర్భాలున్నాయా? మీతో షేర్ చేసుకున్న సందర్భాలున్నాయా?
అవి నోట్స్ అమ్మా, లింఫ్ నోట్స్, గడ్డలు, కొవ్వు గడ్డలు అవి.
హ్మ్. హ్మ్.
అంటే శరీరంలో ఆ వ్యవస్థ సరిగా పనిచేయక వాటిని మనకి ఎక్కడ పడితే అక్కడ వస్తూ ఉంటాయి.
హ్మ్.
మన ఆహారపు అలవాట్లే దానికి ప్రధానంగా. ఇది ఇంతకు ముందు లేదు, మధ్యలో వచ్చింది.
హ్మ్.
మధ్యలో వచ్చింది ఏది పూర్తిగా చివరిదాకా ఉండదు,
హ్మ్. అంటే ఏ స్టేజ్‌లో ఉన్న వాళ్ళకన్నా యూజ్ అవుతుందంటారా మీరు చెప్పిన ఈ రెమెడీ?
యూజ్ అవుతుంది.
హ్మ్. సో, క్యాన్సర్ నుంచి బయటపడతారా 100%?
రీసెంట్గానే <clears throat> త్రోట్ క్యాన్సర్ క్లోజ్ అయిపోయింది, పైప్ వేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంటేక్ వెళ్తుందంటే జీరో. మీరు నోట్లో చేసి మింగాలనుకుంటే దగ్గు వచ్చేస్తుంది, బయటకు గెంటేస్తుంది, చుక్క కూడా దిగదు.
హ్మ్. ఓకే.
మనం మన వెజిటేబుల్స్తో ట్రీట్మెంట్ చెప్పాను. ఆయన ఇప్పుడు హ్యాపీగా, ఫస్ట్ నేను బెండకాయలు తినిపించాను.
హ్మ్. విక్రమాదిత్య గారు, మీరు చెప్పారు క్యాన్సర్‌కి సంబంధించి ట్రీట్మెంట్ అంటే Vegetable theraphy ఇచ్చానని చెప్పి. ఏ విధమైన థెరపీ చేశారండి?
ఇదండి మనకి బీరకాయ, వంకాయ, తమలపాకులు ఒక కాంబినేషన్, అంటే ఆయనకు ఉన్నటువంటి సందర్భాన్ని ప్రకారం అది చేస్తూ రోజుకొక చుక్క నిమ్మకాయ నాలుక మీద వేయమన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది క్లోజ్ అయిపోయింది ఆయనకి.
హ్మ్.
Acidic nature high క్యాన్సర్కి ప్రధానమైనటువంటి కారణం, అదో కారణం అవుతుంది.
okay. హ్మ్.
చాలా రకాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఆయన హ్యాపీగా బెండకాయలు నమిలి మింగే స్థితి నుంచి రోజుకొక ఎగ్ తింటున్నారు. అంటే నేను ఎగ్ తినొద్దని కూడా చెప్పాను.
హ్మ్.
చెప్పడానికి ఏం తింటుందంటే అది బాగా దిగుతుంది కాబట్టి ఆయన నమిలి నమిలి స్మూత్గా ఉంటుంది కాబట్టి దిగడానికి. బెండకాయ ఎందుకు తినమన్నానంటే అది జిగురు ఉంటుంది మనకు అక్కడ స్మూత్ అంటే ముందు ఫస్ట్ ఓపెన్ అయిందో లేదో తెలిసింది.
ఓకే. హ్మ్. తేలిగ్గా కిందకి జారడానికి అవకాశం ఉంటుంది. హ్మ్.
ఫస్ట్ చుక్క, ఒక చుక్క, రెండు చుక్కలు అలా పెంచుతూ నిమ్మకాయను పెంచాం పరగడుపున.
హ్మ్. ఓకే.
పైపులో జ్యూసెస్ వేస్తూ పైపు ద్వారా లోపలికి వెళ్ళి పొట్టలో చేస్తూ నోటిని ఓపెన్ చేయగలిగాం.
హ్మ్. హ్మ్.
పెద్ద ఏం పడలే, 15 రోజుల్లో మార్పు వచ్చింది ఆయన జీవితం.
ఓకే. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేదైతే ఉంటుంది.
అమ్మ, ఆహారమే ఔషధం.
హ్మ్.
బయట ఎక్కడ దేనికి మందులు లేవు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది కీమోలు, రేడియేషన్లు, రకరకాల టెక్నాలజీ అంతా వచ్చేస్తుంది.
ఓకే.
ఇది విశ్వం, నేను విశ్వంలో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
విశ్వంలో విశ్వం సహజంగా తయారు చేసిన పదార్థమే దీన్ని బాగు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప
హ్మ్.
కెమికల్స్తో తయారు చేసినవి ఇవి బాడీ యాక్సెప్ట్ చేయదు.
హ్మ్. ఓకే.